ఉన్నటువంటి చుట్టుపక్కల రైతులందరూ కూడా వచ్చి టెంట్ కింద కూర్చోవాలి. ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి వారందరికీ మరొకసారి పార్టీ మండల కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన పార్టీ
కలుగుతుంది, ఇంటికో ఇంటి ఉద్యోగం ఇస్తామని చెప్పారు. 10 ఏళ్ళు గడుస్తుంది, ఎక్కడ పోయినాయి మీ ఉపాధి, ఎక్కడ పోయింది ఉద్యోగాలు, ఎటు పోయినాయి కంపెనీలు, ఎక్కడ పోయినాయి పరిశ్రమలు, ఎక్కడ పోయినాయి అభివృద్ధి, ఎటు పోయిందని చెప్పి మనం ఈరోజు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ తర్వాత అనేక మంది వచ్చారు. అనేక మంది ఏం చెప్తున్నారంటే సిపిఎం వాళ్ళు ఏం చేశారు, ఏం చేశారు, సిపిఎం వాళ్ళే ఇవి మొక్క నాటింది, పోరాటానికి మొక్క నాటింది సిపిఎం పార్టీ, ప్రజల పక్షాన్ని నిలబడ్డది సిపిఎం పార్టీ, ప్రజలకు అండగా నిలబడుతున్న సిపిఎం పార్టీ, చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి కొట్లాడింది సిపిఎం పార్టీ, చట్టం అమలు చేయకపోతే ప్రజలు నిలబెట్టి పోరాడింది సిపిఎం పార్టీ, కేసులు అయింది, అరెస్టులు అయింది, జైళ్ళకు పోయింది సిపిఎం పార్టీ తప్ప ఏ ఒక్కరు పోలే. అంత డ్రామాలు డమ్మీలు ఆడుతున్నారు తప్ప మరొకటి కాలేదు. సిపిఎం వల్ల ఈరోజు నేను జైలుకి వెళ్ళాను, ఇక్కడ ఆలంపల్లి నరసింహ జైలుకు పోయిండు. ఫార్మాసిటీ ప్రజల కోసం తప్ప వ్యక్తిగతం కాదు. ఏ ఒక్కరు పోలేదే, ఏ ఒక్కరు కూడా కేసులంటే అరెస్టులు అంటే జైలు అంటే భయపడి ఎందుకు వెనకాల ఆడుతున్నారు? ఈరోజు సిపిఎం పార్టీ మళ్ళీ రంగంలోకి వచ్చింది. ఎందుకు రంగంలోకి వచ్చిందంటే మొత్తం పూర్తిగా పోయి కాదు, సిపిఎం పార్టీకి అర్థమైంది వీళ్ళంతా ఎవరెవరు ఎవరి పార్టీలు వాళ్ళు లాగుతున్నారు, అది కాదు ప్రజలకు కావాల్సింది, న్యాయసమ్మతంగా కావాల్సిన హక్కులు రావట్లేదు. అందుకని ఇప్పుడు రాష్ట్ర సెక్రటరీ గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. వాళ్ళు
లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తున్న దానికి వ్యతిరేకంతో భాగంగా ఈ భూముల్ని కాజేయాలని చెప్పి ఇప్పటి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానానికి వ్యతిరేకంగా
పరిష్కరించాలి ఫార్మాసిటీ రైతుల సమస్యల్ని, పరిష్కరించాలి ఫార్మాసిటీ రైతుల సమస్యల్ని,
పరిష్కరించాలి భూ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి భూ సమస్యలు వెంటనే.
భోజనం చేసుకోండి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా.
భూములు కోల్పోయినటువంటి రైతుల సదస్సు ఇప్పుడు రంగారెడ్డి జిల్లా కురుమిద్ద గ్రామంలో జరిగింది. ఇప్పటికీ 800 మంది రైతులు 2500 ఎకరాల భూమిని ఇవ్వమని చెప్పి రైతులు గట్టిగా నిలబడ్డారు. వాళ్ళ భూమిని లాక్కోవడానికి, వాళ్ళని రికార్డు నుంచి తొలగించి భూమిని ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వాళ్ళ భూములు వాళ్ళకే ఉండేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే తక్కువ ధరకే ఎకరకు 8 లక్షలు, 16 లక్షలు, అట్లాగే 100 గజాలే ఇంటి స్థలం ఇస్తాం, ఉద్యోగం ఇస్తామని మోసపూరితమైన పద్ధతుల్లో దాదాపు రైతులతో వేల ఎకరాల భూములంతా కూడా తీసుకున్నారు. ఈ రైతులంతా కూడా ఇప్పుడు మార్కెట్ ధరకు అనుగుణంగా ఆ భూమికి రేటు ఇవ్వాలని, అట్లాగే ఎకరకు 800 గజాల చొప్పున స్థలం ఇవ్వాలని ఆ డిమాండ్స్ మీద కలెక్టర్ దగ్గరికి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని పూనుకోవడం అనేటువంటి కూడా జరుగుతుంది. రెండోది. మూడోది, ఇప్పుడు ఫోర్త్ సిటీ పేరుతో దాదాపు 1,80,000 ఎకరాల భూమిని 7 మండలాల్లో దాదాపు 70 గ్రామాల్లో ఈ భూములంతా కూడా ఆక్రమించుకోవడానికి రైతులు ఇవ్వకుండానే, ఇంకా రైతులతో చర్చ జరగకుండానే, వాళ్ళ సమావేశాలు కూడా గ్రామాల్లో జరగకుండానే ఆ భూములంతా కూడా తమకు ఆధీనంలోకి వచ్చినట్టుగా, దాన్ని డెవలప్ అవుతున్నట్టుగా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. ఇది పూర్తిగా రైతాంగానికి హక్కులను హరించి వేసేటటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఒక నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తున్న దాన్ని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. రైతులతో మాట్లాడాలా, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలా, ఇస్తామన్న వాళ్ళతో తీసుకోవాలా, మార్కెట్ ధర ఇవ్వాలా, ఇవ్వమన్నటువంటి రైతులకు వాళ్ళ భూములు వాళ్ళకే ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల 20, 21 తేదీల్లో కలెక్టరేట్కు పెద్ద ఎత్తున రైతులంతా కూడా కలిసి పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. 21 తారీఖున ముట్టడి కార్యక్రమం కూడా ఉంటుంది, కలెక్టరేట్ ముట్టడి. అంతలోగానే కలెక్టర్ రైతులను పిలిచి చర్చలు జరిపి డిమాండ్స్ని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలా, ప్రభుత్వం కూడా ఆ రకంగా జోక్యం తీసుకోవాలా. లేకపోతే రైతులు ఇంకా మరింత ఉధృతమైనటువంటి ఆందోళనకు కోరుకుంటారు. ఇక్కడ ఫ్యూచర్ సిటీ అనేటటువంటి రైతుల్ని తరిమేసి కోటీశ్వర్లకు మాత్రమే ఈ రంగారెడ్డి జిల్లా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందిన నగరంగా మారుస్తామంటే చూస్తూ సహించేటటువంటి సమస్య లేదు. అక్కడ రైతులకు, కూలోళ్లకు, పేదవాళ్లకు అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఉండేటటువంటి పద్ధతుల్లో తీసుకోవాల్సి ఉంటుంది. అందుకని సిపిఎం పార్టీ ఈ శ్రామిక వర్గాల తరఫున రైతుల పక్షాన పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి నిర్ణయించింది. ప్రభుత్వం ఇప్పటికైనా చర్చలు జరిపి సమస్యను పరిష్కరించాలా, లేకపోతే ఈ ఉద్యమం ఉధృతమవుతుంది. మొండిగా ప్రభుత్వం వ్యవహరిస్తే రైతులకు వ్యతిరేక.
జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు 20, 21వ తారీఖు నాడు కలెక్టర్ ఆఫీసును ముట్టడించడానికి అందరు కూడా సంసిద్ధత వ్యక్తం చేశారు. ఇప్పుడే మా రాష్ట్ర కార్యదర్శి ప్రకటించినట్టుగా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా నిరాశ్రయులను చేసి వాళ్ళకు ఉన్నటువంటి హక్కులని కాలరాసి వాళ్ళకు ఉన్నటువంటి భూములని ఎలాంటి హక్కులు లేకుండా చేసి వాళ్ళకు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ అలాంటి నిషేధ జాబితా లిస్టులో పెట్టి ఆ రకంగా ఏంటంటే వాళ్ళని వంచించి ఆ రకంగా నిర్బంధించి లాక్కోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా సమీకరించి అలాంటి పోరాటాన్ని నిర్వహిస్తూ ఉంది సిపిఎం పార్టీ. అందుకని ఇప్పుడు ఏదేమైనా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి ప్రజల తరఫున ఉంటే రేపు పొద్దుగల జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలలో ఆయన చర్చించాలి. లేదని చెప్పనంటే ప్రజల తరఫున నిలబడి కలెక్టర్ సంబంధించినటువంటి దగ్గరికి వచ్చి ఆయన ప్రభుత్వంతో మాట్లాడి ఈ ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి సమస్యలు పరిష్కరించే విధంగా మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. దీంట్లో జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఆయన ప్రజల తరఫున ఉంటాడా లేదంటే కార్పొరేట్ల తరఫున ఉంటాడా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మల్రెడ్డి రంగారెడ్డిని అదే రకంగా సబితా ఇంద్రారెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఇచ్చిన తీర్పు ఏదైతున్నదో ఆ తీర్పు ప్రకారంగా రైతులకు 800 మంది రైతుల యొక్క హక్కులు కాలరాసినారు. కోర్టు ఆదేశాల మేరకు ఏవైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును ఎంబడే కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేయవలసిన బాధ్యత ఉన్నది. రేవంత్ రెడ్డి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు టీఆర్ఎస్ ప్రభుత్వము ఆ రోజు భూసేకరణ చేసింది. ఈ భూసేకరణ రైతులకు అగెనిస్ట్గా చేసింది కనుక మేము రైతుల పక్షాన ఉంటా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి మాట తప్పుతుంది కనుక ఎంబడే మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కోర్టును ఏదైతే చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని గౌరవించవలసిన విషయం కూడా ప్రభుత్వము తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తూ రైతులు ఏదైతే 20, 21 తారీఖు నాడు జరిగే ఏదైతే పాదయాత్ర ఉన్నదో ఈ పాదయాత్రను జయప్రదం చేయడానికి అన్ని గ్రామాల రైతులు చైతన్యవంతులై రావాలి. వాళ్ళే కాకుండా ఈ భూమి ఏదైతే ఉన్నదో భూమి మీద కాకుండా భూమి ఇతర అంటే చేతి వృత్తుల వాళ్ళు, ఇతర వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ